రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఫార్మా బాధిత రైతులకు అండగా నిలిచిన మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి. కోస్గి పట్టణంలో పత్రికా సమావేశం నిర్వహించి కొడంగల్ మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డి మాట్లాడారు. దుద్యాల్ మండలంలోని లగచర్ల, హాకింపేట్, పోలేపల్లి, పులిచెర్లకుంట తండా, ఈర్లపల్లి తండా, రోటిబండ తండా గ్రామాలలో ఫార్మా విలేజ్ ను ఏర్పాటు చేయాలనుకున్న రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రైతులకు సంపూర్ణ రుణమాఫీ జరిపి బ్యాంకుల్లో లోన్లు ఇవ్వాల్సిందిగా ముందుగా ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలను అమలు పరుచుటకై దుద్యాల మండలంలోని పోలేపల్లి శ్రీ రేణుక ఎల్లమ్మ మాతా దేవాలయం నుంచి దుద్యాల వరకు మహాపాదయాత్ర చేయనున్నారు. అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు సమయం ఉదయం ఆరు గంటలకు శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయం నుండి ఈ యాత్ర ప్రారంభమవుతుందని తెలియజేశారు. హాకింపేట్, ఆర్బీ తండా, లగచర్ల, దుద్యాల వరకు ఈ యాత్ర కొనసాగుతుందన్నారు మాజీ ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి పాల్గొంటారని తెలిపారు. ఫార్మా బాధిత రైతులు, ఫార్మా బాధిత గ్రామాల ప్రజలు పాల్గొంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతు సంఘాలు పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
నమస్కారాలు. ముఖ్యంగా గత ఎన్నికల్లో కొడంగల్ జరిగిన ఎన్నికల్లో కొడంగల్ ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి అవుతాడు, కొడంగల్కి ఏదో అభివృద్ధి చేస్తాడని చెప్పి ముఖ్యంగా ముఖ్యమంత్రి అనే భావనతో ఓట్లేసి ముఖ్యమంత్రి అయింది. ఎట్లా గెలిచినారు, ముఖ్యమంత్రి కూడా అయినాడు. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కొడంగల్ అభివృద్ధి విషయంలో అభివృద్ధి విషయంలో కానీ రైతుల విషయంలో కానీ అనుకున్నంత పని జరగడం లేదు. ముఖ్యంగా ఇక్కడ ఎక్కడనో హైదరాబాద్లో ఉన్న ఫార్మా కంపెనీ ఈరోజు మహేశ్వరం మండలంలో, మహేశ్వరంలో కానీ ఇబ్రాహీంపట్నంలో కానీ పద్నాలుగు వేల ఎకరాలు ఫార్మా కంపెనీకి ల్యాండ్ ఎక్వైర్ చేసి చేసి రెడీగా ఉంది. ఓన్లీ ఫార్మా కంపెనీకి పెట్టేటట్టే ఉంది ఆ ల్యాండ్ జీవోలో. రైతులకు అందరికి డబ్బులు ముడతాయి, మొత్తం సిద్ధంగా ఉన్నది. అక్కడ పద్నాలుగు వేల ఎకరాలు వదిలిపెట్టి ఎట్లా ఫార్మా కంపెనీ తీసుకొచ్చి కొడంగల్ ప్రజల మీద, రైతుల మీద రుద్దడానికి ఆ ఫార్మా కంపెనీ తీసుకొచ్చి కొడంగల్ వేస్తా ఉంది. దీనికి నిరసనగా, వ్యతిరేకంగా ముఖ్యమంత్రి గారిని ఫార్మా కంపెనీలు వెంబడే రద్దు చేయాలి. కొడంగల్ వచ్చే ఫార్మా కంపెనీలన్నీ కూడా ఎక్కడైతే ల్యాండ్ అక్విజిషన్ చేసినామో పద్నాలుగు వేల ఎకరాలు ఉందో అక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ కొడంగల్లో పచ్చని పంటలు పండిస్తుండ్రు, రైతులు ప్రశాంతంగా ఉన్నారు. ఇట్లాంటి పొలాలలో తీసుకొచ్చి మీరు పొల్యూషన్ కంపెనీ ఫార్మా తీసుకొచ్చి ఇక్కడ వేస్తే దానికి వ్యతిరేకంగా ఈరోజు దానికి వ్యతిరేకంగా ఫస్ట్ డిమాండ్. రెండో డిమాండు రుణాలు, రైతుల రుణాలన్నీ కూడా మాఫ్ చేస్తా అని చెప్పినావు. ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు మీటింగ్ పెట్టి సభలో బహిరంగంగా చెప్పినావు. ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజు మొత్తం రైతుల మొత్తం రుణాలంతా మాఫీ అయిపోయింది అని ప్రకటన చేశారు. కానీ గ్రామాలలో చూస్తే రైతులు కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం, కొడంగల్ నియోజకవర్గం సొంత నియోజకవర్గంలో కూడా ముప్పై ముప్పై ఐదు శాతం రుణమాఫీ జరగలేదు. కాబట్టి ఈ రెండో డిమాండ్ కొడంగల్లో ఉన్న ప్రతి రైతు, లోన్ ఇచ్చిన ప్రతి లోన్ తీసుకున్న రైతు అందరూ కూడా ప్రతి రైతు కూడా రుణమాఫీ చేయాలని చెప్పి రెండో డిమాండ్తోని ఈరోజు రైతు బంధు కూడా వేయలే, రైతు భరోసా ఇస్తాను, రైతు భరోసా పదిహేను వేలు వేస్తాను. దాని మీద కూడా వీటన్నిటిని చూసి కలుపుకొని ఈరోజు పాదయాత్ర చేపడుతున్నాం. తొమ్మిదో తారీఖు పొద్దున పోలేపల్లి ఎల్లమ్మ దర్శనం చేసుకొని అక్కడి నుంచి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు, నేను ముగ్గురం కలిసి పోలేపల్లి ఎల్లమ్మ టెంపుల్ కాడికెళ్ళి అక్కింపేట, రోటిబండ తండ, లగచర్ల, దుద్యాల వరకు పాదయాత్ర చేపట్టి, ఎందుకంటే రేవంత్ రెడ్డి కళ్ళు తెరిచి ఇప్పటికైనా ఫార్మాను రద్దు చేయాలి, కొడంగల్లో ఉన్న ప్రతి రైతుకు రుణాలు తీసుకున్న రైతు అందరూ రుణాలు మాఫీ చేయాలి, పదిహేను వేల రైతు బంధు ఇమీడియట్గా కొడంగల్లో అందరు రైతులకు వేయాలనే డిమాండ్తో ఈరోజు పాదయాత్ర చేస్తూ ఉన్నాం. దానికి కూడా పెద్ద ఎత్తున రైతులు కానీ, యువకులు కానీ, ఫార్మా రైతులు కానీ, ఫార్మా మీద ఉన్న రైతులు కానీ, మండల మొత్తం నియోజకవర్గం ఉన్నటువంటి ముఖ్య నాయకులు, రైతులు, కేసీఆర్ గారి అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఆ పాదయాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.